Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లో స్వీట్ లెమన్ వచ్చాయండి, చాలా వచ్చాయి చెట్టుకి. సో స్వీట్ లెమన్ చెట్టుకి మనం ఎక్కువ కాయలు రావాలంటే ఏం చేయాలి, అలాగే దానికి ఎట్లాంటి ఫుడ్ ఇవ్వాలనేది ఈరోజు మీకు ఈ వీడియోలో నేను చెప్తానండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నారు sweet lemon plant అండి. సో దీనికి చాలా కాయలు వచ్చాయన్నమాట. సో చూడండి, ఇది నేను వాటర్ క్యాన్లో పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఏదైనా కూడా మొక్కకి మనకి మట్టి లూజ్గా ఉండాలండి. లూజ్గా ఉంటేనే వేరు వ్యవస్థ అనేది చక్కగా లోపలికి వెళ్ళి మనకి మంచి క్రాప్ అనేది ఇస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా ఎన్ని కాయలు ఉన్నాయో చెట్టుకి. సో ఈ చెట్టుకి మనం ఎక్కువ వాటర్ అనేది మరీ ఎక్కువగా ఇవ్వకూడదండి. అలానే చెట్టు ఆరిపోయినట్లు కూడా ఉండకూడదు. దీనికి 15 రోజులకు ఒకసారి మనం కడుగు నీళ్ళు అట్లాగే పుల్లని మజ్జిగ అది ఇస్తూ ఉండాలి. పుల్లని మజ్జిగ కూడా మనం ఈ మొక్క మీద స్ప్రే చేసినట్లయితే పూత అనేది ఎక్కువగా వస్తుందండి. అలాగే పూత రాలిపోకుండా ఉంటుందన్నమాట. పుల్లని మజ్జిగ స్ప్రే చేయడం వల్ల మనకి ఈ విధంగా ఫ్రూట్స్ అనేది ఎక్కువగా ఇస్తుంది చెట్టు. చూస్తున్నారు కదా ఎన్ని గుత్తులు గుత్తులు ఉన్నాయో. పిల్లలు ఇక్కడ పండిన కాయలు పండినట్టు చక్కగా తినేస్తున్నారండి. సో అందుకే ఈ కాయలు కూడా ఉంటాయో ఉండవోనని నేను వీడియో చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా చెట్టు అంతా వచ్చినాయో కాయలు, గుత్తులు గుత్తుల కింద వస్తాయండి. ఇది రిచ్ సి విటమిన్ ఉన్న ఫ్రూట్ ఇది. సో ఇది తొక్కతో పాటు మనము తినేయాలండి, తొక్క తీయకూడదు దీనికి. స్వీట్ స్వీట్గా పుల్ల పుల్లగా చక్కగా చాలా బాగుంటుంది, తీయ తీయగా పుల్లగా. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మన terres garden లో దీన్ని ఈజీగా మొక్కలను పెంచడం రాని వాళ్ళు కూడా చక్కగా మొక్కల్ని పెంచేయచ్చండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో మట్టి అనేది ఏ మొక్కకైనా లూజ్గా ఉండాలి. 15 రోజులకు ఒకసారి లేదా వీక్లీ వన్స్ మనం దీనికి కిచెన్ వేస్ట్ ఇవ్వచ్చు, అలాగే కడుగు నీళ్ళు ఇవ్వచ్చు, పుల్లని మజ్జిగ ఇవ్వచ్చు. సో తర్వాత కిచెన్ వేస్ట్ నీళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా మనం ఈ మొక్కకి ఇచ్చినట్లయితే పూత కాత అనేది చాలా బాగా ఇస్తుంది.
ఎప్పుడు కూడా మనం చెట్టుకి క్రాప్ తీసుకోగానే చెట్టు అంతా కూడా ప్రూనింగ్ చేసేయాలండి. సో అయితే కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలు మనం ఫ్రూట్ కట్ చేసిన దగ్గర చక్కగా కిందకి కొమ్మలన్నీ కూడా చెట్టు అంతా మనం కట్ చేసేసినట్లయితే మళ్ళీ బాగా చిగురు వచ్చి చక్కగా మనకి పూత అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. ఆ పూత రాలిపోకుండా ఉండడానికి మనం వెంటనే దానికి పుల్లని మజ్జిగ అనేది మనం దీనికి స్ప్రే చేయాలన్నమాట. అలాగే మట్టి కూడా లూజ్గా ఉండాలండి. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి మనం కుండీలోని మొక్కని పెద్ద కుండీలోకి లేదా వేరే కుండీలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే లోపల వేరు వ్యవస్థ అనేది ఇంకా ఫ్రీగా వెళ్ళాలంటే మనం మట్టి అనేది మారుస్తూ ఉండాలండి. అలాగే ఉంచేసి మనకి కాయలు రావాలి అంటే చెట్టు ఎక్కువ ఇవ్వలేదండి కాయలు. సో అది కూడా మనం ఒకటి చూసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చిన్న చెట్టుకి మనకి ఎన్ని కాయలు వచ్చాయో. సో దానికి మనం చక్కగా కేర్ అనేది తీసుకుంటే చక్కగా కాయలు అనేది ఇస్తుంది.
చూడండి, మనకి కాయ ఉండగానే మళ్ళీ పూత అనేది స్టార్ట్ అయిపోతుందండి. ఇక్కడ కాయలు ఉన్నాయి చూడండి, మళ్ళీ ఇక్కడ మళ్ళీ పిందెలు అనేవి స్టార్ట్ అయినాయి. సో అలాగే ఎప్పుడు కూడా ఈ చెట్టుకి కాయలు ఉంటూనే ఉంటాయండి. సో ప్రతి ఒక్కరు కూడా terres gardenలో పెంచుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇది మనం తినడం వల్ల కూడా మనకి రిచ్ సి విటమిన్ అనేది అందుతుంది. సో మరి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. So please like and share, subscribe my channel. So మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్.